దేశ రాజకీయ చరిత్రలో దశాబ్దాల పాటుగా ఎంతో మంది ఏలుబడి చేసినప్పటికీ కూడా రాజకీయ చరిత్రను దిశను మార్చినటువంటి కొద్ది మంది వ్యక్తుల్లో మొట్టమొదటి పేరుగా చెప్పుకోవాల్సింది బాబు జగ్జీవన్ రామ్ గారు. వారి యొక్క నూట పదహారవ జయంతి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయన పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదున బీహార్ జిల్లాలోని షాబాద్ పట్టణంలో చందా గ్రామంలో జన్మించారు శివరాం బసంతిదేవి దంపతులకి. మరి ఆయన జీవించినటువంటి డెబ్బై రెండేళ్ల డెబ్బై ఎనిమిదేళ్ల జీవితంలో యాభై రెండు సంవత్సరాలు కూడా రాజకీయ రాజకీయంలోనే ఉండి అనేక పదవులను చేపట్టి, మరి కేవలం పదవులను చేపట్టడమే కాదు, అందులో సమూలమైనటువంటి మార్పులను తీసుకొచ్చి వాటి ఆ శాఖలను కూడా పటిష్టం చేసినటువంటి ఆ రాజకీయ దురంధరుడు మన బాబు జగ్జీవన్ రామ్ గారు. అంతేకాకుండా ఇరవై ఏడేళ్లకే ఎమ్మెల్సీగా పదవి పొంది ప్రపంచ రికార్డును సృష్టించారు. అదొకటే రికార్డు కాదు, అనేక న్యాయశాఖ, వ్యవసాయ శాఖ, రక్షణ శాఖ ఇలాంటి ఐదారు శాఖలలో మంత్రిగా చేసి ఉప ప్రధానిగా కూడా కొన్ని సంవత్సరాల తరబడి ఆయన ఏలుబడి చేసినటువంటి ఒక చరిత్ర ఏదైనా ఉంది అంటే అది కేవలం ఆయన పేరు మీదనే ఉండడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఏకధాటిగా ఎంపీగా పార్లమెంటులో సభ్యుడిగా ఉండడం అనేది యాభై ఏండ్ల చరిత్ర సృష్టించినటువంటి ఏకైనా ఏకైక ప్రపంచ రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. కేవలం రాజకీయంలోనే కాదు, ఇటు అసమానతలను అలాగే దళితుల పట్ల చూపిస్తున్నటువంటి వివక్షతను కూడా ప్రశ్నిస్తూ అందరినీ కూడా ఒప్పించి ఎలాగైతే వాళ్ళకి సమన్వయం చేయాలి అని చెప్పేసి అటు రాజకీయాన్ని ఇటు సామాజికమైనటువంటి ఉద్యమాలను కూడా చేస్తూ ఒక సవ్యసాచిగా పేరు సంపాదించారు. డాక్టర్ బాబు అంబేద్కర్ గారి తర్వాత దళితుల గురించి కానీ అసమానతల గురించి కానీ ఎవరైనా పోరాటం చేశారు అంటే అది కేవలం బాబు జగ్జీవన్ రామ్ గారే. ఆయన గొప్ప శిష్యుడిగా మనం అందరం కూడా అభివర్ణించవచ్చు. మరి ఇంత రాజకీయంలో ఒక గొప్ప రికార్డులను సృష్టించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన అందరినీ కూడా పొలిటికల్ కింగ్ మేకర్గా అభివర్ణించడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు చూసుకుంటే రాజకీయాలలో చాలా మార్పులు రావాల్సిందిగా మనము తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రాజకీయాలు అప్పుడు యాభై ఏళ్ల పాటు చేయగలిగారు, కానీ ఇప్పుడున్నటువంటి రాజకీయాలు చూసుకుంటే మరి వారి ఏ విధంగా అయితే చేశారో వాటన్నిటిని కూడా చూసి మన రాజకీయాలలో కూడా మార్పులు రావాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఇప్పటికీ కూడా సిటీలు వదిలిపెడితే గ్రామీణ ప్రాంతాలలో ఇప్పటికి కూడా దళితుల పట్ల వివక్షత, అసమానత ఇప్పటికి కూడా కనబడుతూ ఉంది. మరి వీటినన్నింటినీ కూడా తొలగించి మనం అందరం కూడా ఏకధాటిగా దళితులందరూ కూడా కలిసి ఎప్పుడైతే బాబు జగ్జీవన్ రామ్ గారు కానివ్వండి, డాక్టర్ అంబేద్కర్ గారు కానివ్వండి, ఏవైతే వారు విలువలను మనకి ఇచ్చారో, ఏ హక్కులను, ఏ చట్టాలను మన కోసం అయితే ఇచ్చారో, మరి వాటన్నింటినీ కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకొని ఇవి వారి ఆశయాల మీద నిలబడ్డ రోజే, ఇవన్నీ కూడా సాధ్యపడ్డ రోజు మాత్రమే వారికి ఘనమైన నివాళులు అర్పించినట్టుగా అవుతుంది. కాబట్టి మరి మనం అందరం కూడా కలిసికట్టుగా ఏకమై అందరూ కూడా పోరాటం చేస్తే తప్పకుండా ఇది ఒకరోజు సాధ్యపడుతుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఆయన జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.